Jai Shri Ram. ఈ సందేశం ప్రతి ఒక్క భారతీయుడికి చేరేంత వరకు అందరము కూడా కృషి చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు ఇది ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ రోజు. మన రామ జన్మభూమి పునర్నిర్మితమైన రోజు. ఎన్నో లక్షల మంది ప్రాణత్యాగానికి ప్రతీక ఈ రామ జన్మభూమి మందిరం. రాముని గుడి కూల్చిన ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్లీ దాన్ని పునర్నిర్మించడం మన అందరి అదృష్టం. దానికి ప్రతీకగా రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు బాలరాముని దగ్గర పూజించిన ఈ అక్షంతలని జనవరి ఒకటి నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రతి ఇంటి ఇంటికి, భారతదేశంలోని గడప గడపకి చేర్చాలనేది వారి సంకల్పం. ఇవి మామూలు అక్షంతలు కావండి, మన స్వాభిమానానికి ప్రతీక, మన విజయానికి ప్రతీక, మన గౌరవానికి గుర్తింపు. ఈ అక్షంతలని ప్రతి ఒక్కరూ కూడా గౌరవించాలి, పూజించాలి. తీర్థక్షేత్ర ట్రస్ట్ నుంచి కలశ ప్రముఖ అనే వ్యక్తి ఈ అక్షంతలని తలపై పెట్టుకుని ప్రతి ఊరి ఊరికి, గ్రామ గ్రామానికి వెళ్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఈ అక్షంతలని మన దగ్గర ఉన్న అక్షంతల్లో కొన్ని వేపించుకోవాలండి. అలా వేయడం వల్ల మన దగ్గర ఉన్న అక్షంతలు పవిత్రమైపోతాయి. ఈ అక్షంతలతో పాటుగా మరొక వ్యక్తి రామ జన్మభూమి ఫోటో ఒకటి ఇస్తాడు. అది కూడా తీసుకుని మన పూజా మందిరంలోకి పెట్టుకోవాలి. ఇలా ఈ అక్షంతలు, ఈ ఫోటోని ఇరవై రెండో తారీఖు వరకు మన పూజారంలో పెట్టుకుని ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి మందిరానికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. అదే రోజు మనం ఈ అక్షంతలకి హారతి ఇచ్చి సాయంత్రం పూట ఐదు దీపాలు వెలిగించాలి. ఈ ఐదు దీపాలు కూడా మందిరంలో రెండు దీపాలు, గడపకు రెండు దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపం. ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగిన ఈ సంఘటనకు ప్రతీకగా ఈ ఐదు దీపాలు అనేది నియమం అండి. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని పాటించాలి. చాలా మందికి అనుమానం, తర్వాతకి ఈ అక్షంతలు ఏమి చేయాలి అని. ఈ అక్షంతల్ని భద్రపరిచి ఏదైనా కొత్త పని చేసేటప్పుడు కానీ శుభకార్యాల్లో కానీ ఈ అక్షంతల్ని ఉపయోగించవచ్చు. పిల్లలు దూరంగా ఉన్నవారు ఆ అక్షంతల్ని తర్వాతకైనా కానీ వాళ్ళకి చేరవేయచ్చు. అక్షంతలు అందని వారు గాబరా పడొద్దండి, ప్రతి ఒక్కరికి ఈ అక్షంతలు అనేవి చేరుతాయి. ఇలా ఈ విధానాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఇరవై రెండో తారీఖు ఆచరించాలి. ఈ విషయాన్ని అందరికీ చేరేంత వరకు ప్రతి ఒక్కరం కృషి చేద్దాం. జై హింద్, Jai Shri Ram.